హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, తులసి కోట దగ్గర ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. నీళ్ళు అయితే పోసాను, నీళ్ళు పోసి ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను క్లీన్ చేసుకొని. నిన్న వీడియో అయితే పోస్ట్ చేయలేదు కదా, కొద్దిగా పని ఉండిందండి. పని అంటే ఏం లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అన్న కువైట్కి అయితే వెళ్తున్నారు అని చెప్పేసి వెళ్ళాను అనమాట. కాసేపు అన్న ఉండొద్దాము అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా నైన్ థర్టీ అలా ఏమో వెళ్ళాను, లెవెన్ థర్టీ వరకు ఉన్నాను. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి ఇంకా మా అమ్మ అది ఉన్నారనమాట. ఇంక ఇంట్లో ఉంటే పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళని చూసుకొని తినిపించి నిద్రపించాను. ఇంకా నేను కాసేపు పడుకున్నానండి. తర్వాత మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అందుకే నిన్న పోస్ట్ అయితే చేయలేదు వీడియో. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ముగ్గు అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. నేను ఎప్పుడు ముగ్గు పెట్టుకున్నా కూడా సైడ్ బార్డర్స్ లాగా ఏదో ఒకటి అయితే వేస్తూ ఉంటాను. ఏం లేకుండా అలా అలాగే ఉంచేయకూడదండి. తర్వాత పూజ అయితే చేసుకున్నాను. తులసికోట దగ్గర దీపం అయితే పెట్టానండి. ఎల్లో కలర్ అదంతా అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంకా నేను బయటకు కూడా వెళ్ళలేదనమాట. ఇంకా గ్రీను రెడ్ అలా ఉంటే అవే కలర్స్గా వేసాను. చూస్తున్నారు కదా, మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసి అవి కూడా చూస్తారని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. షాపింగ్ వీడియోస్ ఉన్నాయి, Meesho haul after wash kurti review అయితే ఇచ్చానండి. కుర్తీస్ రివ్యూ అయితే ఒకవేళ చూడండి, నచ్చితే వాటిలో మీకు ఏదైనా పర్చేస్ చేయాలనుకుంటే చేయొచ్చు అనమాట. కోడ్స్ అయితే కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేశానండి. కోడ్స్, కుర్తీ కోడ్స్ కూడా కమెంట్ సెక్షన్లో అయితే పెట్టాను అనమాట. ఒకసారి చూడండి. ఇంకా ఈ విధంగా సింపుల్గా అయితే పెట్టుకున్నాను అనమాట. పూజ కూడా చాలా వరకు కూడా తులసి కోటకి మట్టి ఏదంటే పుట్టమట్టి పెట్టి తులసి అమ్మవారిని పెట్టుకుంటే మంచిదంట అండి. అందుకని చెప్పేసి అదే తెచ్చుకున్నాను నేను, పుట్టమన్నే తెచ్చుకున్నాను అనమాట. ముందున్నది తులసి కోట ఏంటంటే అది ఆల్రెడీ పెయింట్ వచ్చింది. నేను పసుపు పసుపు పూసి కుంకుమ బొట్లు ఇంకా బియ్యం పిండితో ఇలా పెడుతూ ఉన్నాను కదా, అంతగా అనిపించలేదండి నాకు. ఆల్రెడీ కలర్ పెయింట్ అంతా ఉంది కాబట్టి ఇంకా నేను అలా వద్దు అనుకున్నాను. మొక్క కూడా పాడైపోయింది, అందుకని చెప్పేసి తీసేసి ఈ విధంగా అయితే పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, పూజ అయితే ఈ విధంగా చేసుకున్నారు తులసి అమ్మవారి దగ్గర.
ఇక్కడ కడ్డీలు పెట్టడానికి అగరబత్తులు లేదండి, ఎక్కడ పెట్టాలా అని మళ్ళీ స్టాండ్ పక్కన పెట్టడం ఇదంతా ఎందుకు అనుకున్నాను. టైల్కి ఇంతకుముందు వీడియోస్లో, పాత వీడియోస్లో చూసినట్లయితే ముందు ఒక తులసి కోట ఉండేది కదా, ఆ తులసి కోటకి టైల్కి అంటించాను. ఏంటంటే ఎంసీల్ అండి. ఇంకా దాని మీద కడ్డీలు పెట్టేసుకుంటే బాగుండేది. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు కూడా అలాగే చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అది పెట్టాలన్నమాట, ఎంసీలు పెట్టుకోవాలి. స్టాండ్ అవసరం లేదండి ఎంసీలు పెడితే. మనీ ప్లాంట్ ఇదంతా కూడా పెట్టుకున్నాను. ఇవి రెండు మొక్కలు కూడా ముందైతే తులసి కోటలో మొక్కల్ని కొన్నానండి, కొనుక్కున్నాను అనమాట. తులసి, రామ తులసి, కృష్ణ తులసి అని చెప్పేసి. అవి బాగా రాలేదండి. అందులో మట్టి కూడా సరిగ్గా లేదనమాట. అది బంకమట్టిలాగా అనిపించింది. అందుకే మొక్కలలో ఎదుగుదల అంతగా లేదనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పక్కన ఆంటీ వారు ఉంటారనమాట, వాళ్ళ ఇంట్లోదైతే తెచ్చుకున్నాను. రెండు కూడా రామ తులసి, కృష్ణ తులసి అని చెప్పేసి ఇవి రెండు కూడా అవైతే నాటాను అనమాట. అంటే మొక్కలు పొడుగ్గా ఉన్నాయండి, చాలా ఎత్తుగా ఉన్నాయి. ఇంకా ఉంటే ఉండిలే అని చెప్పేసి అలాగే నాటుకున్నాను. ఇంకా ముందు రోజు పూజ చేసిన పువ్వులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీస్తున్నానండి. తీసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. మీకు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకున్నానండి. లక్ష్మీ అమ్మవారిని బాగా పూజించుకోవాలండి. బాగా పూజించుకుంటేనే మన ఇంట్లో కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి ముందు ఒక పాత్రలో ఒక పాత్ర తీసుకొని అందులో నీళ్లు పోసి పచ్చకర్పూరం వేయాలండి. పచ్చకర్పూరము, పసుపు వేసి అలాగే పెట్టాలన్నమాట. ఆ నీటిని రెండు రోజుల వరకు ఉంచి రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే మనకి అంత మంచి జరుగుతుందండి. అలాగే పచ్చకర్పూరాన్ని ఒక ఒక వస్తువు ఉంటుంది కదా, ఒక అంటే ఒకది క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో పసుపు వేసి బాగా పచ్చకర్పూరాన్ని వేసి మూట కట్టి ఇంటి పైన గుమ్మం మీద కట్టాలండి. అలా కడితే ఏమైనా దోషాలున్నా, ఆర్థిక పరంగా ఏమైనా ఇబ్బందులున్నా కూడా అలా చేసినట్లయితే పోతుందన్నమాట. బాగా బాగుంటుంది. పచ్చకర్పూరాన్ని బాగా అమ్మవారి పూజకి అలా వాడుతూ ఉండాలండి. పూజా గదిలో ఉంచి పచ్చకర్పూరాన్ని పూజించడం వల్ల కూడా మానసికంగా ప్రశాంతత అయితే చేకూరుతుంది. పచ్చకర్పూరము ఓ ముక్కను పేపర్లో మడత పెట్టి అది మనము పర్సులో పెట్టుకున్నట్లయితే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే మనకి ఆర్థికంగా కూడా చాలా మెరుగుపడుతుంది. పచ్చకర్పూరం అంటే ఆ వెంకటేశ్వర స్వామికి కూడా ఎంతో ఇష్టం కదా, ఎంతో ప్రీతికరం కూడా. అమ్మవారిని అలాగే వెంకటేశ్వర స్వామిని పచ్చకర్పూరంతో బాగా పూజించారంటే మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉంటుంది.
మా పూజా గదిలో ఉంటుందండి పచ్చకర్పూరము. నేను అప్పుడప్పుడు కూడా దీపారాధనలో కూడా వాడుకుంటూ ఉంటాను. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. ఏంటి అంటే మనకి పూజకు వాడుకునే నూనె ఉంటుంది కదా, ఆ నూనెలో కొద్దిగా పచ్చకర్పూరము, జవ్వాది పొడి ఇలా వేసి బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఆ నూనెతో దీపారాధన చేస్తే మన ఇంట్లో బాగా ఉంటుందండి. అంటే ఆ స్మెల్ కూడా వాసన మంచి సువాసన వస్తుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నాను. మందార పువ్వులైతే మా అమ్మ తెచ్చిందండి, అవే అలంకరించాను. ఎక్కువ తెచ్చిందనమాట. ఈ విధంగా అయితే పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకున్నాను. అలాగే తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకున్నాను. పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి పూజా వీడియోస్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. ఇన్ఫర్మేటివ్ పూజా వీడియోస్ అని ఉంటుందన్నమాట. అంటే ఆ ప్లేలిస్ట్లో మొత్తం కూడా పూజకు సంబంధించినది ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఆ వీడియోస్లో. ఆ వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో యాడ్ చేసి పెట్టాను, ఒకసారి అయితే చూడండి. నైవేద్యంగా ఇంట్లో ఏది ఉంటే అది పెట్టేస్తూ ఉంటానండి. స్వామివారికి అయితే నైవేద్యం లేకుండా పూజ అయితే చేయకూడదనమాట. అందుకని చెప్పేసి ఇంట్లో ఏది ఉంటే అది పెట్టేస్తాను నైవేద్యంగా. బెల్లం ముక్క కానీ పంచదార కానివ్వండి, ఇలా అరటి పండ్లు ఏది ఉంటే అది పెడుతూ ఉంటాను. చూసారు కదా, పూజ అయితే చాలా సింపుల్గా చేసుకున్నానండి. నిన్న అదే చెప్పాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడ వీడియో ఏమీ షూట్ చేయలేదండి. ఎందుకు అంటే అన్న కువైట్కి అయితే వెళ్తున్నారు కదా, చాలా బాధ అనిపించింది పిల్లల్ని అలా వదిలేసి వెళ్ళడము. ఇంకా ఇంకా టూ త్రీ ఇయర్స్ వరకు రారండి. వచ్చి టూ త్రీ మంత్స్ అవుతుంది అంతే, మళ్ళీ వెళ్ళిపోయారనమాట. ఇంకేం చేస్తాం, డబ్బు కావాలి అంటే కష్టపడక తప్పదు కదా. ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ దియాస్ వచ్చేసి మీషోలో పర్చేస్ చేశాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో.